ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. రథసప్తమి ఒకే రోజు ఏడు వాహనాలపై, ఒక రోజులో ఏడు వాహనాలపై తిరుమలలో రథసప్తమి అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషముల నుండి ఎనిమిది గంటల వరకు సూర్యప్రభ వాహనం, సూర్య జయంతి సందర్భంగా ప్రత్యేక సేవ. ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు చినశేష వాహనం, ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు గరుడ వాహనం అత్యంత ముఖ్యమైనది. మధ్యాహ్నం ఒంటి గంట నుండి రెండు గంటల వరకు హనుమంతుని వాహనం, మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల వరకు చక్రస్నానం ఆలయ ప్రాంగణంలోని స్వామివారి పుష్కరిణిలో. సాయంత్రం నాలుగు గంటలకు నుండి ఐదు గంటల వరకు కల్పవృక్ష వాహనము, సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు సర్వభూపాల వాహనము, రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు చంద్రప్రభ వాహనము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.